నమస్తే అండి, నేను మీ Muchika Ranjit kumardora. ఇప్పుడు తెలంగాణలో స్థా స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయండి. అదే సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు జరుగుతున్నాయండి స్థానిక సంస్థలు. త్వరలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా వస్తున్నాయండి ఎలక్షన్లు, స్థానిక సంస్థలు. కానీ నాకు విచిత్రంగా ఏంటంటే తెలంగాణలో ఇప్పుడు జరుగుతున్నాయి కదండి ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లో, ప్రెసిడెంట్ ఎలక్షన్లో వాళ్ళ మేనిఫెస్టో చూస్తుంటే ఒక్కొక్క అభ్యర్థిది చాలా అసలు హాస్యాస్పదంగా, లేకపోతే ఆలోచిస్తే అదోలా ఏంటో అలా అదోలాగా ఉంటున్నాయండి. అంటే వాళ్ళు ఎంతసేపు పదవి కోసం మేనిఫెస్టో పెట్టినట్టే ఉంటుందండి మేనిఫెస్టోలో. ఒకళ్ళేమో నన్ను సర్పంచ్గా ఎన్నుకుంటే నేను ఐదు సంవత్సరాల వరకు ఇంటి పన్నులు కట్టవసరం లేదు, నేనే సొంత సొంత ఖర్చులతో కట్టి కడతా అని చెప్పి అంటారండి. ఒక మనిషి ఏమో నేను ఈ షేవింగ్లు ఈ ఐదు సంవత్సరాలు కూడా ఫ్రీగా చేస్తానంటారు. ఇంకొకళ్ళు నిన్నే ఒక పోస్ట్ చూశానండి. ఆయన ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో నేను ఒక్క రూపాయి ఎక్స్ట్రా సంపాదించినా సరే అది ప్రజలకే చెందేలాగా నేను రాస్తాను బాండ్ పేపర్ అంటున్నారండి. అది ఒక విధంగా మెచ్చుకోదగ్గ విషయమే. కానీ ఇక్కడ మేనిఫెస్టోలో ప్రధానంగా మనం నేను చూస్తున్నానండి, అసలు ఎవరైనా ఏ ఒక్కరైనా పెడతారేమో మేనిఫెస్టోలో అని చెప్పి నేను అనుకుంటున్నానండి. అవేంటంటే ప్రతి ఒక్కళ్ళకి మనిషికి ప్రతి ఒక్క మనిషికి కూడు గుడ్డ గూడు, అంటే తినడానికి అన్నం కూడు, గుడ్డు గుడ్డ, వేసుకోవడానికి బట్ట బట్టలు, అలాగే గూడు, ఉండడానికి ఒక ఇల్లు, ఈ మూడు ఉండాలి ప్రతి మనిషికి. అలాగే అదనంగా ఆ తర్వాత ఈ ఆరోగ్యం, ఈ చదువు, ఇవి తర్వాత అలాగే గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, రోడ్లు, డ్రైనేజీలు, ఇంకా ఏమేమి కావాలన్నాయి, వాటర్ సదుపాయాలు, ఇవన్నీ పట్టించుకోవాలండి. వీటిని ఎవరన్నా <coughs> మేనిఫెస్టోలో పెడతారేమో అని నేను చూస్తున్నానండి. కానీ ఒక్కళ్ళు కూడా అంటే వాళ్ళు పెట్టే మేనిఫెస్టోలో వాళ్ళ అజెండా చూస్తుంటే వాళ్ళు కేవలం పదవి కోసమే అని చెప్పి అన్నట్టే ఉంది. కానీ ప్రజా సమస్యల కోసం అనేది ఒక్కరికి లేదండి. ఇప్పుడు సర్పంచ్ అంటే అండి, ఇప్పుడు పల్లెలు మన దేశానికి వెన్నుముక్క లాంటివి అటండి. అంటే పల్లెల్లో ఎలా చెప్పాలంటే ముందు మనం ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి వరకు, ప్రభుత్వాల వరకు అక్కర్లేదండి. ప్రతి పంచాయతీలో ప్రతి మనిషికి నేను చెప్పాను కానీ మూడు విషయాలు, వాళ్ళకి వేసుకోవడానికి బట్టలు ఉన్నాయా లేవా, తినడానికి తిండి ఉందా లేదా, ప్రతి వ్యక్తికి అంటే కుటుంబానికి ప్రతి కుటుంబానికి ఇల్లు ఉందా లేదా అనేది చూసుకుంటూ, అలాగే ఫంక్షన్స్ ప్రభుత్వం నుంచి వచ్చే ఫంక్షన్ ప్రతి ఒక్కరికి అందుతున్నాయా లేదా, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి వ్యక్తికి అందుతున్నాయా లేదా, ఈ రైతు భరోసా ఇవి ఇటువంటి ఇలాంటి, అలాగే అమ్మకి వందనం, సారీ తల్లికి వందనం, ఇటువంటి అన్ని స్కీమ్స్. ఇవి కాకుండా వాళ్ళు ఏదేదో పెడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంటుందండి. అంటే నేను ఈ ఒక్కరిని ఏ ఒక్కరిని విమర్శించడానికి ఎవరిష్టం వాళ్ళదండి. కానీ మేనిఫెస్టోలు ఇలాగా ప్రజలకు ఉపయోగపడే పంచాయతీలో సంబంధించి ఏమన్నా పెడతారేమో అని నేను అనుకుంటున్నానండి. రోజు చూస్తున్నాను కానీ ఏమీ లేవండి. త్వరలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతున్నాయి ఎలక్షన్లు. ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని చిత్ర విచిత్రాలు ఇటువంటివి చూడాలో అసలు నాకు చూడవలసి వస్తుందని అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు అజెండా ఒక్కటే అండి, వాళ్ళ పదవి ఏంటి, సర్పంచ్ ఎలక్షన్లు. ఇప్పుడు చెప్పిన కానీ ఎమ్మెల్యే ఎంపీ ప్రభుత్వాల మీద అక్కర్లే, ప్రతి పంచాయతీ మన రాష్ట్రంలో ఉన్న ప్రతి పంచాయతీలో ఇలాగే ప్రతి ఒక్కరికి తినడానికి తిండి ఉందా, అలాగే వేసుకోవడానికి బట్టలు ఉన్నాయా, ఆడికి ఇల్లు ఉందా, అలాగే వాళ్ళకి వచ్చే సంక్షేమ పథకాలు ఏంటి ప్రభుత్వం నుంచి అని చెప్పి ఇవన్నీ చూస్తే ప్రతి పంచాయతీలో, అలాగే ఒక్క పోలవరం మండలం కాదు, పోలవరం కాదు, ఏలూరు కాదు, అలాగే ఏలూరు జిల్లా కాదు, ఈస్ట్ గోదావరి కాదు, ఎక్కడైనా కానీ విజయవాడ ఆ చుట్టుపక్కల ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి పంచాయతీ పరిధిలో అలా చూసుకుంటే, ఏ పంచాయతీ పరిధిలో ఆ సర్పంచ్ ఇలా చూసుకుంటే మనకి ప్రభుత్వాలతో ఆటోమేటిక్గా పని ఉండదండి అసలు. కానీ ఈ అజెండా చూస్తుంటే, మేనిఫెస్టోలు చూస్తుంటే ఎవరికాళ్ళు నేను ఇది ఇస్తాను అది ఇస్తాను, నేను సర్పంచ్కి ఎయిట్ అవుతే ప్రజా సమస్యలు తీ తీరుస్తాను అనే వాళ్ళు ఒక్కళ్ళు కనబడట్లే. అయితే కనబడట్లేదని ఉండొచ్చు, కానీ వాళ్ళ మేనిఫెస్టో చూస్తుంటే నాకు చాలా నవ్వుగా అనిపిస్తుందండి. ఈ వీడియో ద్వారా నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి నేను చెప్పే కూడు గుడ్డ నీ గూడు, మళ్ళీ దీంట్లో ఒకటండి, దీనికి నెగిటివ్ కామెంట్స్ ఏంటంటే కూడు గుడ్డ ఇల్లు గూడు అన్నాను కదా, కూడు అంటే మళ్ళీ అన్నం, అంటే అది మళ్ళీ పిఎల్ రైసా లేకపోతే సాంబ మసూరా సోనా మసూరా ఇంకో సన్న బియ్యం అని అది ఒక సటైర్. అలాగే గూడు అంటే ఇల్లు, అది మేడ డాబా తాటాకిల్ల ఏ ఇల్లు అయినా పర్వాలేదండి, ఇల్లు ఉందా లేదా. ఇప్పుడు వాళ్ళ డబ్బు పిండి కొద్ది రొట్టె అని చెప్పి వాళ్ళ డబ్బు ఉంటే వాళ్ళు పెద్ద పెద్ద మేడలు కట్టుకోవచ్చు, కానీ ఒక గూడు లాంటిది ఉందా లేదా. అలాగే వేసుకోవడానికి బట్ట బట్టలు, ఆడు వెయ్యి రూపాయలు బట్టలు వేసుకుంటున్నాడు, పదివేలు లేకపోతే పది లక్షలు లక్ష రూపాయలు కోటు వేసుకుంటున్నాడు అనేది అనవసరం అండి. ప్రతి ఒక్కరికి బట్టలు ఉన్నాయా లేవా, కూడు గూడు గుడ్డ అలాగే చదువు, వాళ్ళు కార్పొరేట్ చదువు స్కూల్లో చదువుతున్నాడా, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడా, వాళ్ళు చదువుతున్నారా లేదా, వాళ్ళకి చదువు వస్తుందా లేదా. అలాగే ఆరోగ్యం, వాళ్ళు కార్పొరేట్ చదువు హాస్పిటల్లో అయినా కానీ ప్రభుత్వ హాస్పిటల్లో అయినా కానీ వాళ్ళకి ట్రీట్మెంట్ జరగాలి, మంచిగా జరగాలి. జరిగే విధంగా ఈ ప్రజాప్రతినిధి చూడాలి, సర్పంచ్ అనేవాళ్ళు అన్నీ చూడాలి బాధ్యతలు. అలాగే ఈ వీడియో ద్వారా నేను కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వీటిని పరిగణలో తీసుకొని నేను చెప్పే వాటిని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి వాళ్ళు అమలుపరిచే అమలుపరిచే విధంగా అడుగులు వేస్తారని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం.